చిత్తూరు నగరంలోని నడివీధి గంగమ్మ జాతర ముగింపు కార్యక్రమంలో చేపట్టే ఓం శక్తి విన్యాసాలు జాతరకు ప్రత్యేక ఆకర్షణగా నిలవడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగానే గంగమ్మ తల్లి జాతరకు మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓం శక్తి భక్తుల కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు సరితా శంకర్తో పాటు మురళి మీడియాతో మాట్లాడుతూ, ప్రతి ఏడాది గంగమ్మ జాతర పర్వదినాన్ని పురస్కరించుకొని రెండవ రోజున ఓం శక్తి భక్తులు పెద్ద ఎత్తున గంగమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకోవడం జరిగిందని అన్నారు. ఇందులో భాగంగానే నోటికి శూలాలు గుచ్చుకోవడంతో పాటు అమ్మవారి గరికను చేతపట్టి ఓం శక్తి భక్తులు అమ్మవారి నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని అన్నారు. చివరిగా అమ్మవారికి ఓం శక్తి భక్తులు పూలమాల వేయడంతో అమ్మవారి నిమజ్జన కార్యక్రమం పూర్తవుతుందని, ఈ ఏడాది జాతర సందర్భంగా చిత్తూరు నగరం నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు అమ్మవారిని దర్శించుకునేందుకు తరలి రావడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఓంశక్తి భక్తులు కమిటీ సభ్యులు ఆర్ముగం, జ్యోతి, నాగయ్య, మురుగారెడ్డి, అధిక సంఖ్యలో ఓంశక్తి భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఏనుగుల సంరక్షణ కొరకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నట్లు చిత్తూరు జిల్లా అటవీశాఖ అధికారి చైతన్య కుమార్ రెడ్డి తెలిపారు. గురువారం జిల్లా అటవీశాఖ అధికారి మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఏనుగుల సంరక్షణ కోసం దేశంలో తొలిసారిగా చిత్తూరు జిల్లా పలమనేరు సమీపంలో 3.5 కిలోమీటర్ల దూరం అండర్ పాస్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం జాతీయ ఏనుగుల సంరక్షణ కేంద్రం, జాతీయ రహదారుల సంస్థతో చర్చలు జరిపి అండర్ పాస్ ఏర్పాటు చేయడం జరిగిందని డిఎఫ్ఓ తెలిపారు. ఎక్స్ప్రెస్ హైవే వద్ద ఏనుగులు సురక్షితంగా ఉండడానికి అండర్ పాస్ ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు.
ఇక్కడ దాదాపు 7 కిలోమీటర్ల మార్గంలో మనం దాదాపు 3.5 కిలోమీటర్ల ఈ అండర్ పాసెస్ మనము పెట్టడం జరిగింది డిజైన్లో. దీని ద్వారా ఏమవుతుంది అంటే ఏనుగుల మూమెంట్కి, ఏనుగుల యొక్క మార్గానికి ఎలాంటి ఆటంకం లేకుండా అది ఫ్రీగా అటు ఇటు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది అంటే కాన్ఫ్లిక్ట్ అనేది ఒక ఏరియాకి పరిమితం కాకుండా ఏనుగులు అలా వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఆ స్ప్రెడ్ అయిపోయి దాని హ్యాబిటేషన్ కూడా ఫ్రాగ్మెంట్ కాకుండా ఉంటుందని చెప్పేసి మేము దానికి చాలా గట్టిగా ప్రయత్నించాము. సో ముఖ్యంగా చెప్పాలి అంటే పెంచ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్లో ఏదైతే ఉందో అక్కడ దాదాపు లాంగెస్ట్ 36 కిలోమీటర్స్ హైవేలో వాళ్ళు అక్కడక్కడ కూడా 500